చాలా రోజులుగా తనుగుల గుంపుల మధ్యలో నిర్మాణం జరిగినటువంటి ఒక చెక్ డ్యాం కూలటం ద్వారా దాన్ని ఆసరా చేసుకొని బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు, ఈ విషయాలంతా మీరు చూశారు. దీనిలో చిత్రం ఏంటంటే దొంగలు ఎవరైతున్నారో దొంగలు పూర్తిగా ఇసుక దొంగలు, ఇసుకను దొంగతనం చేసినటువంటి దొంగలు, ఇసుక దొంగలకు వంతపాడినటువంటి దొంగలు, మనుషులను పెట్టి ఇసుక దొంగతనమే ధ్యేయంగా పెట్టుకొని వందలాది లారీలను ఏర్పాటు చేసి దొంగలతో ఓ మాఫియా ఏర్పాటు చేసి దొంగలతో ఇసుక వ్యాపారం చేసినటువంటి మనుషులు ఇవాళ వచ్చి ఇసుక దొంగలు కూలగొట్టారు, ఇసుక దొంగలు పేల్చేసిండ్రు, ఇసుక దొంగలు చేసినటువంటి పని ఇసుక దొంగలకు కాంగ్రెస్ నాయకులు వత్తాసు పలుకుతున్నారు. ఇసుక దొంగల్ని నాయకులు ఇసుక దొంగలతో కలిసి పేల్చేసారని ప్రచారం చేస్తున్నారు. అరే దొంగ, ఈ ఇసుక దొంగ ఎవడరా అని అడుగుతున్నా మాట్లాడేవాడిని. ఈ పేరు ఆ పేరు అని కాదు. ఈ ఇసుక దొంగతనం చేసి వావిలాల నుంచి జమ్మికుంట వరకు రోడ్డు పాడు చేసిన దొంగ ఎవడని అడుగుతున్నా నేను. ఎంతమంది ప్రాణాలు పోయినాయని అడుగుతున్నా. రాష్ట్రంలో మీరు చేసినటువంటి ఇసుక దందా ద్వారా ఇసుక దందాకు అడ్డం వచ్చినా ఎంతమంది ప్రాణాలను తీసిరని అడుగుతున్నా. ఎంతమంది దళితుల ప్రాణాలు తీసిరని అడుగుతున్నా. ఇంకా మీదికెళ్ళి ఏమో జరిగిపోయింది, ఇక్కడ జరిగింది, ఎవడు కట్టిండ్రా ఇది? నా భాష సరిగా లేకపోవచ్చు, మీరు మాట్లాడే మాటలకు ప్రజలు సిగ్గుపడుతున్నారు. ఎవడు పడితే వాడు, ఎవడు పడితే వాడు ఇసుక దొంగతనం చేసినోడు, ఇసుక కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఎస్, మేము మాట్లాడుతున్నాం, ఇసుక మీద మాట్లాడే అర్హత మాకు మాత్రమే ఉన్నది. ఇసుక దొంగల మీద ప్రెస్ మీట్ పెట్టే అర్హత మాకున్నది. ఇవాళ మాట్లాడుతున్నారు కలెక్టర్ దగ్గరకు పోయి ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీ చొప్పదండి మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణ్ గారు, మాజీ మంత్రి గారు, మన గౌరవ ఎమ్మెల్యే గారు పోయి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తున్నారు సమగ్రమైనటువంటి విచారణ జరపాలని. నేను సూటిగా ఈ ఎమ్మెల్యేని అడుగుతున్నా, గంగుల కమలాకర్ని అడుగుతున్నా, మీరు చేసే దొంగతనాలు కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ను బదనాం చేశారని నేను అంటున్నా.
ఎక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన తర్వాత, ఈ 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది, గతంలో 10 సంవత్సరాలకు ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. ఎక్కడైనా మానేరు మీద అగ్గి పెట్టాడు ఇసుక తీసిండా ఎక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వం? మానేరు మీద జీవధారగా ఉన్నటువంటి పొలాలను కాపాడేటువంటి, రైతుల భూములను కాపాడేటువంటి, వ్యవసాయాలు కాపాడేటువంటి, గ్రామాలలో చాలబాయిలలో నీటి ఊటకు ప్రధానమైన ఆధారమైనటువంటి మానేరులకెళ్ళి ఇసుక తీయాలన్న ఆలోచన కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికి లేదు. మీకు వచ్చింది. మానేరులకెళ్ళి ఇసుక తీసుకొని అమ్ముకోవాలన్న ఆలోచన మీకు వచ్చింది. మామూలుగా తీయలే ఇసుక మీరు. మానేరులో కింద మట్టి మొరం తేలడానికి ఇసుక తీసారు మీరు. ఇవాళ ఇసుక దొంగలతో కాంగ్రెస్ నాయకులు కుమ్మక్కాయరని మాట్లాడుతున్నారు. ఇసుక మొత్తం కింద నుంచి పోయింది. ఒక మనిషి వాగులో నిలబడితే కాళ్ళ కిందకి వెళ్ళి కూడా ఇసుక పోతూ ఉంటుంది. కనీస జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా మంత్రులు మాట్లాడుతూ ఉంటే గిదరా మీరు 10 సంవత్సరాలకి ఈ తెలివితోనే పరిపాలించిండ్రా అని చెప్పి అసహ్యం వేస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. పైగా ఇసుక దొంగలని మాట్లాడటం. రేపు రిపోర్ట్ వస్తుంది, ఎవరు పేల్చారు, ఎవరు కుంగింది, ఏడ పలిగింది, ఎట్లా అని. కనీస జ్ఞానం ఉండాలి. ఇసుక మీద కట్టిండ్రు, అది ఇసుక కింద నుంచి పోయింది, భారీ వరదలు వచ్చినాయి, ఆడ గేట్లు ఎత్తిండ్రు, ప్రవాహం కింద నుంచి మీద నుంచి పోతే కింద ఇసుక అంతా పోయింది. ఆ చెక్ డ్యామ్ మొత్తం హాలు అయ్యి ఇట్లా తేలింది, అది ఇట్లా తేలింది. ఎక్స్పర్ట్స్ మాట్లాడుతున్నారు, మేమేం ఒట్టిగా మాట్లాడలే నీలాగా. మా నాయకుడిని అన్నారు కదా అని ఇంకో నాయకుడు ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి కాదు. మేము ఇంజనీర్లతో మాట్లాడినాం, కాంట్రాక్టర్లతో మాట్లాడినాం. ఇసుక మొత్తం పోయిన తర్వాత హాలు అయ్యి మొత్తం ఇట్లా తేలి ఉంది అది. పైగా ఏదైతే చెక్ డ్యామ్ కట్టారో ఆ చెక్ డ్యామ్లో ఎక్కడ కూడా స్టీల్ వాడలేదు. మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం, ఎక్కడ స్టీల్ వాడలేదు. స్టీల్ వాడితే స్ట్రెంథన్గా ఉండేది, అది నిలబడి ఉండేది. కానీ స్టీల్ వాడలేదు. ఒక బ్రిడ్జ్ గాల్లో నిలబడుతుంది, దాంట్లో స్టీల్ ఉంటుంది. ఇది ఇసుక మీద కేవలం కంకర, ఇసుక, సిమెంట్ బేస్ చేసుకొని మాత్రమే కట్టినటువంటి నాసి రకమైన పనులు, ఓ ప్రణాళికబద్ధంగా లేనటువంటి పనులు, ప్రణాళిక లేనటువంటి పనులు చేసి ఇవాళ కాంగ్రెస్ నాయకులు అంటే ఊరుకోము. మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద హుజురాబాద్లో, జమ్మికుంటలో కేసులైనవి. మీరు కాలే ఇసుక అమ్ముకున్న దొంగలు మీరు. ఇవాళ మాట్లాడితే ఇంకా కలెక్టర్ దగ్గర పోయి కంప్లైంట్స్ చేయటం. ఎన్నికలు ఉన్నాయి కదా, స్థానిక సంస్థల ఎన్నికల్లో లాభం పొందాలని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ వాళ్ళని గెలిపించుకోవాలని ఒక పన్నాగం. ఈ తప్పులు ప్రచారం చేస్తూ ఇంకెన్ని రోజులు పబ్బం గడుపుకుంటారు? అన్ఎక్స్పెక్టెడ్గా బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే గెలిచినటువంటి ఎమ్మెల్యే మాటలు పట్టుకొని మంత్రులు మీరు రావటం అసలే అసహ్యం వేస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. వీళ్ళ 10 సంవత్సరాలు పరిపాలించింది, వీళ్ళే ఇసుక దొంగతనం చేసిన వీళ్ళ, నీ సంతోషరావు చేసిన దొంగతనం, నీ కేటీఆర్ రేసింగ్లో.